ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీరంతా ఎవరు? జనం గెలిపించుకున్న నేతలు. మీకు మేము ప్రజాసేవ చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని కాళ్ళు పట్టుకుంటారు. చివరకు చిన్నపిల్లల ముడ్డి కడిగేందుకు కూడా ఏమాత్రం సంకోచించరు. కానీ గెలిచిన తర్వాత మాత్రం మన మీద కూర్చొని ముడ్డి మీద తంతారు కొంతమంది వెధవలు. ఈ మాట ఎందుకు వచ్చిందంటే, మేం ప్రజాసేవకులమని స్పీచ్లు తెంచి కొడుతూ ఉంటారు. ఇక గెలవగానే అధికారం అనే బలుపు మెదడులోకి చేరుతుంది. ఆ మెదడు కాస్త మోకాళ్ళలోకి వస్తుంది. కొంతమంది మోచేతి నీళ్లు తాగే చెంచాగాళ్లను వేసుకుని పెత్తనం చేస్తూ అడ్డగోలుగా దోచుకుంటారు. అందుకు రౌడీయిజం చేస్తూ బెదిరిస్తూ ఉంటారు. ఇలా దేశంలో 70% మంది నేతలు చేసే గలీజ్ పని ఇదే. మిగతా 30% తప్పుడు పనులు చేసినా కూడా ప్రజలంటే కాస్త భయపడుతూ ఉంటారు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీల గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రతివాడు రౌడీయిజం చలాయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రజాసేవంటూ మనం ఇచ్చే జీతంతో దర్జాగా బ్రతుకుతారు. కానీ సామాన్యుడిని చీప్గా చూస్తారు. కారు దిగరు, నియోజకవర్గానికి రారు, గ్రామాలను సందర్శించరు. ఏమైనా ఇసుక దోచుకుందామా, దందాలు చేద్దామా, బ్రోకర్ పనులు చేసైనా డబ్బులు సంపాదిద్దామా అని నీచాతి నీచంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరంతా ప్రజాసేవకులు కాదు, భక్షకులు అనడంలో సందేహమే లేదు. వీరి కింద పనిచేసే వెధవలు కూడా అంతే. ఎమ్మెల్యే కింద పనిచేసి సామాన్యుల జీవితాలతో ఎందుకు ఆడుకోవాలి అని మాత్రం ఆలోచించరు. ఎమ్మెల్యే దగ్గర పనిచేసేవాడు వాడో చిన్న సైజు విలేజ్ ఎమ్మెల్యేలా బిల్డపిస్తూ ఉంటాడు. ఇలాంటి అనుచరులను వెంటేసుకుని రెచ్చిపోతూ ఉంటారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. మరి ఇదంతా ఎందుకు అంటే, ఇలానే తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ జీవితానికి సరిపడా పరువు పోగొట్టుకున్నాడు. మామూలుగా కాదు, సామాన్యుడి చేతిలో తన్నులు తిని మరీ దారుణంగా ఇజ్జత్ కచ్చరా చేసుకున్నారాయన. తెనాలిలో పోలింగ్ బూత్లో అంతా ఓటు వేసేందుకు లైన్లో నిల్చున్నారు. ఈ లైన్లో వృద్ధులు, మహిళలు, అనారోగ్యం బారిన పడ్డవారి నుంచి అందరూ నిలుచున్నారు. వికలాంగులు, వయసు బాగా పైబడ్డవారు కుర్చీల్లో వరుసగా కూర్చున్నారు. తమ సమయం రాగానే ఓటు వేసేందుకు వేచి ఉన్నారు. కొంతమంది దాదాపు గంట నుంచి నిల్చున్న ఓటర్లు కూడా ఉన్నారు. ఇక అప్పటికే సమయం 10:30 అవుతోంది. అయితే అప్పుడే స్థానిక ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఏకంగా తన అనుచరులతో కలిసి పోలింగ్ బూత్లోకి వెళుతున్నాడు. అంటే లోపలేదో మటన్ కర్రీ, తలకాయ, బోటీ పెట్టి మరీ భోజనాలు పెడుతున్నారనుకున్నాడో ఏమో గానీ వేగంగా వెళ్ళిపోయారు ఆయన. ఒక్కడే కాదు, తన చెంచాలను కూడా వెంటేసుకుని అక్కడే ఉన్న ఓటర్ గొట్టుమక్కల సుధాకర్ అనే వ్యక్తి ఎమ్మెల్యేను చూశాడు. సార్, మేం చాలాసేపటి నుంచి క్యూలో ఉన్నాం, మీరు కూడా క్యూ లైన్లో నిలబడి ఓటు వేయాలని కోరాడు. అంతే, ఎమ్మెల్యేనైనా నన్నే ప్రశ్నిస్తావా? తెనాలి కింగ్నే క్యూలో రమ్మంటావా? అధికార పార్టీ తెనాలి శాసనసభ్యుడిని నా వెనక ఈ బూత్లో ఓట్లు లేకున్నా వచ్చే 10 మందిని వేసుకుని రాజాలా వస్తుంటే అడ్డుకుంటావా అని రెచ్చిపోయారాయన. నువ్వెవడేరా నాకు చెప్పడానికంటూ లాగిపెట్టి ఓటర్ని కొట్టాడు. ఎమ్మెల్యే కొడుతుంటే ఓటర్లంతా అక్కడే షాక్ అయిపోయారు. కానీ ఆ సదరు ఓటర్ మాత్రం, మా అమ్మాయి నన్ను చిన్నప్పటి నుంచి కొట్టలేదు, నువ్వు నన్ను కొడతావా అని లాగిపెట్టి ఎమ్మెల్యేను కొట్టాడంతే.
అప్పుడు కానీ 5 ఏళ్ల క్రితం ప్రమాణ స్వీకారంలో ఎక్కిన గర్వం మొత్తం జీరో అవ్వలేదు. గాలికి పోయే కంపను ముడ్డికి తగిలించుకున్నాడు ఎమ్మెల్యే. లోకల్ లీడర్గా ఎన్నాళ్లు సామ్రాట్లా వెలిగిన ఆయన తప్పు చేసి తన్నులు తినేదాకా తెచ్చుకున్నాడు. అసలే సోషల్ మీడియా యుగం. ఈ వార్త తెనాలి నుంచి ఢిల్లీ వరకు పాకింది. ఏకంగా ఇండియా టుడే, టైమ్స్ now, ఎన్డీటీవీలు కూడా మజిల్ పవర్ చూపించిన ఎమ్మెల్యే, చెంప చెళ్ళు మనిపించిన కామన్ మ్యాన్ అని ఏకిపారేశారు. ఇక్కడ తప్పెవరిది? ఖచ్చితంగా ఎమ్మెల్యేదే. పైగా తనకు తనగా గాలి తీసుకున్నారాయన. ఓటరు కాళ్లు పట్టుకోవాల్సిన సమయంలో కాలర్ పట్టుకున్నారాయన. అయితే దేవుడు లాంటి మా ఎమ్మెల్యే చెంపను బూరిలా వాచెట్టు కొడతావా అని అతని చెంచాళ్ళు గరిటెల్లా ఎగబడి పాపం ఓటరైన సుధాకర్ మీద అమానుషంగా దాడి చేశారు. బూతులు కూడా తిట్టి నీ సంగతి చూస్తామన్నారు. అసలు ఓటు కోసం గతంలో ఓ స్టార్ హీరో కూడా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఫ్యామిలీతో లైన్లో కాకుండా పక్క నుంచి వెళుతుంటే ఓటర్ క్యూలో రమ్మని వార్నింగ్ ఇచ్చారు. అంతే, అప్పట్లో ఆయన పరువు పోయింది. కవర్ చేసుకున్నా కూడా నేషనల్ మీడియా ఏకిపారేసింది. ప్రధాని మోడీ నుంచి సినిమా హీరోల వరకు అందరూ క్యూలో నిలబడి ఓటేస్తున్నారు. అంతెందుకు, పాన్ ఇండియా స్టార్లు కూడా మొన్న క్యూలోనే నుంచున్నారు. మరి ఎమ్మెల్యే శివకుమార్కి ఏమైంది? గతంలో అబ్దుల్ కలాం కూడా క్యూలో వెళ్లి ఓటేశారు. వారందరికంటే ఈయన తోపు కాదు కదా. ఇది ప్రజాస్వామ్యం. ప్రతిరోజు ప్రభుత్వ ఆఫీసుల్లోకి దూసుకెళ్ళినట్టుగా ఓటింగ్ రోజు కూడా వెళతానంటే కుదరదు. పోలింగ్ రోజు అంటే ఓటరే కింగు. సామాన్యులైనా సెలబ్రిటీలైనా సరే అందరూ క్యూలో రావాల్సిందే. రాలేమని ఈగో అడ్డొస్తే మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఇక తెనాలి ఎమ్మెల్యే పరువు తెనాలి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయింది. ఇతను ఎమ్మెల్యేనా రౌడీనా అని సోషల్ మీడియా చీకొట్టింది. ఇక తెనాలిలో వైసీపీ ఓడిపోతే దానికి కారణం ఎవరంటే మాత్రం ఆయనే. పాపం సీఎం జగన్ మాత్రం నేను ప్రతి ఇంటికి మంచి చేశాను, నేను మంచి చేస్తేనే ఓటేయమని ఓటర్లకు దండం పెట్టి వేడుకున్నారు. కానీ జగన్ ఫోటో పెట్టుకుని గెలిచిన ఈ ఎమ్మెల్యే లాంటి వారు కూడా రుబాబు చేసి గబ్బు కొట్టించి వైసీపీకే చెడ్డ పేరు తీసుకొస్తున్నారని సాక్షాత్తు వైసీపీ నాయకులే తలలు పట్టుకున్నారు. వైసీపీలో తెనాలి ఓడిపోతే ఆయన చేసుకున్న పాపమే, తన గొయ్యి తానే తీసుకున్నారు ఆయన. అసలు మామూలుగా ఓటర్ని కొట్టడమే తప్పు, అది కాక పోలింగ్ బూత్లోనే కొట్టేశారు ఈయన. ఇక పక్క ఓటర్లంతా గగ్గోలు పెట్టడంతో జరుగుతున్న తప్పును ఆలస్యంగా గ్రహించేశారు. పాపం క్షణికావేశంలో తాను చేసిన తప్పును తర్వాత గుర్తించారు. కానీ ఘోరం జరిగిపోయిందిగా. మరోవైపు అవతల జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. మరి ఈ బ్లాక్ బస్టర్ సీన్ చూశాక ఎవరైనా ఈ ఎమ్మెల్యేకి ఓటేస్తారా? ఖచ్చితంగా అవతల పార్టీ వాళ్ళకే వేస్తారు, అది ఈ పార్టీ వారైనా సరే. ఎందుకంటే సామాన్యుడి మీద ప్రతాపం చూపించిన వాళ్ళెవరూ కూడా రాజకీయంగా ఎదగలేరంతే. తమ రాజకీయ భవిష్యత్తుకు తామే నిప్పు పెట్టుకుంటారు. ఇప్పుడు అన్నాబత్తుని వ్యవహారం కూడా అలాగే ఉంది. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ఈయన పోయేది కాక ఆ సీన్ చూసిన చాలా మంది కూడా ఇన్స్పైర్ అయిపోయారు. ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ వైసీపీపై పడినట్టే. ఆయన కారణంగా ఇతర ఎమ్మెల్యేలు కూడా ఇరుకున పడ్డారు. మరోవైపు టీడీపీ వైసీపీ ఎమ్మెల్యేల బరిదెగింపు అంటూ ఇదే వీడియోను చూపించి అందరూ ఇంతేనని కీలకమైన పోలింగ్ జరుగుతున్న సమయంలో వైరల్ చేసింది మీడియా. ఆయన వల్ల అధికార పార్టీ నేతలకు అహంకారం ఎక్కువ, ఒక సామాన్యుడిని ఎలా కొట్టాడో చూడండి, ఆ తర్వాత ఎలా తన్నులు తిన్నాడో చూడమంటూ టీడీపీ సోషల్ మీడియా నానా రచ్చా చేసింది. ఇక దురదృష్టం ఏంటంటే ఇదంతా కూడా ఉదయమే జరిగిపోయింది. ఉదయం 11 గంటల తర్వాత ఓటర్లంతా ఈ వీడియోను చూసేశారు. దేశం మొత్తం అన్నాబత్తుల వ్యవహారం చూసింది. మరోవైపు టీడీపీ అనుకూల మీడియా ఓటర్ సుధాకర్ని ఇంటర్వ్యూ చేసేసింది.
ఆయన వాచిపోయిన కన్నును కూడా చూపించింది. ఇక ఈ సుధాకర్ గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేశారు. అమెరికాలో కూడా పనిచేసి వచ్చి వ్యాపారం చేసుకుంటున్నారు. మరి చదువుకున్న వ్యక్తి నిలదీయకుంటే ఎవరు నిలదీస్తారు? తప్పును తప్పని చూపిస్తాడు చదువుకున్నవాడు. ఎమ్మెల్యే అనుచరులను పోలీసులు కూడా పోలింగ్ బూత్లకు పంపించడం కూడా తప్పు. అసలు ఎమ్మెల్యే తీసుకుని రాకూడదు. ఎందుకంటే అదేం పెళ్లి వేడుక కాదు. పోలింగ్ స్టేషన్ లో అందరూ సమానమే. కొన్ని నియమాలు నిబంధనలు అందరూ పాటించాలి. చివరకు ఓటర్ అయినా సరే ఏ మాత్రం అతి చేసినా ఏ ఓటర్ పైన కూడా ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుంది. అలాంటిది అందరికీ మంచి చెప్పాల్సిన ఎమ్మెల్యే తన గెలుపుకు తానే అడ్డయ్యారని చెప్పొచ్చు. తన గెలుపు అవకాశాలను చేజేతుల ఈగోతో ఆయన చెడగొట్టుకున్నారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత అన్నాబత్తుని శివకుమార్ ను హౌస్ అరెస్ట్ చేసింది ఈసీ. పోలింగ్ ముగిసే వరకు బయటకు రావద్దని ఆదేశించారు. మరోవైపు ఎమ్మెల్యే అనుచరులు బెదిరించడంతో తన కుటుంబానికి ప్రాణహాని ఉందని వాపోయారు ఓటర్ సుధాకర్. నన్ను కొడితే నేను యథాలాపంగా కొట్టానంతే, నాకేం ఆయన మీద పగలేదు. రూల్స్ పాటించాల్సిన వ్యక్తే బ్రేక్ చేస్తే ఎలా? నాకు ప్రశ్నించడం తెలుసు, అందుకే నేను నిలదీశాను. దర్జాగా ఓటు వేసేందుకు ఎలా వెళతారని ప్రశ్నించారు ఆయన. ప్రజాస్వామ్యంలో ఇలాంటి చెత్త ప్రవర్తనలను ఎక్కడైనా నేతలు మానుకోవాలి. నువ్వెవడెవరా నాకు చెప్పడానికి అంటే ఈ రోజు చెంప మీద కొట్టారు, వచ్చే ఎన్నికల నాటికి చెప్పుతో కొడతారు ఓటరు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. అసలు తెనాలిలో గెలిచే అవకాశం ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్పేయొచ్చు, అది మీకు కూడా తెలిసిందే. మొత్తానికి ఈగోని కంట్రోల్ చేసుకోలేక కంపు కొట్టించేసుకున్నారు. ఆయన ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా ఈ చెంపదెబ్బ కూడా బలమైన కారణం. కానీ ఇంతటితో ఆగలేదు. వైసీపీ ఓడిపోతే కారణం ఎవరంటే మాత్రం ఈయన కూడా ఖచ్చితంగా ఉంటాడు. జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్కు లైన్ మాత్రం క్లియర్ అయిపోయినట్టే. అయితే కొంతమంది అధికార పార్టీ నేతలు అన్నాబత్తుని శివకుమార్కు ఫోన్ చేసి అలా చేయకుండా ఉండాల్సిందని చెప్పారట. కానీ పాపం అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. టీడీపీ అయితే ప్రజా తీర్పుకు ఇది ఉదాహరణ అంటూ ఓటర్ ఎమ్మెల్యేని కొట్టిన వీడియోని వైరల్ చేసేసింది. స్టేట్ మొత్తం రిజల్ట్ ఏమో కానీ ఈ చెంపదెబ్బ ఎంతమేర వైసీపీని డ్యామేజ్ చేసిందో జూన్ 4న తేలిపోతుంది. గెలిస్తే ఓకే, లేదంటే మాత్రం ఇది శివకుమార్ జీవితాంతం బాధపడే ఘటన. కాస్త సంయమనం పాటించి క్యూ లైన్లో వస్తే సరిపోయేది. లేదంటే నాకు వేరే బూతులను పర్యవేక్షించుకోవాలి, ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని దండం పెట్టి నవ్వుతూ వెళ్ళిపోయినా సరిపోయేది. నేను ఓటు వేసి వెళతాను, మీరు అనుమతిస్తేనే ఓటేస్తానంటే అందరూ కూడా ఆయన మెచ్చుకునేవారు. ఆ వీడియో కూడా వైరల్గా మారేది. ఎందుకంటే ఎమ్మెల్యే అభ్యర్థి పోలింగ్ ను నియోజకవర్గం మొత్తం చూసుకోవాలి కాబట్టి ఓటర్లను రిక్వెస్ట్ చేస్తే సరిపోయేది, వారే వేసుకుని వెళ్ళమనేవారు. లేదంటే ఉదయమే 7 గంటలకు మొదటి ఓటు వేసి వెళ్తే సరిపోయేది. కానీ తొందరపాటు కొంప ముంచింది. అంతేకాదు సుధాకర్కు కూడా తీవ్ర గాయాలయ్యాయి, కన్ను మొత్తం వాచిపోయింది. అతను ఎమ్మెల్యే అనుచరులకు భయపడి ఏకంగా ఫిర్యాదు చేశారు. దీంతో శివకుమార్ అలాగే ఓటర్ను పిడిగుద్దులు గుద్దిన అనుచరులపై కూడా కేసు పెట్టారు పోలీసులు. ఈసీ కూడా ఈ విషయంపై ఫిర్యాదు చేసింది. మరి మామూలు కేసైనా తొందరగా వదులుతుందేమో కానీ ఈసీ కేసు అస్సలు వదలదు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఓటర్ను కొట్టిన ఎమ్మెల్యేపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.